నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, అలాగే వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి సార్.
శ్రీమాత్రే నమః.
వాస్తు జ్యోతిష పండితులుగా మీరు చెప్పండి సార్, ఒక జన్మ చాట్ చూసినప్పుడు మీరు చాలా సందర్భాల్లో చెప్పింది ఉంది, దరిద్ర యోగాలు అనేవి ఖచ్చితంగా కనపడతాయి, వీళ్ళు ఇబ్బంది పడేటటువంటి గ్రహస్థితి ఉంది అనేది తెలుసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు. అది ఆబ్వియస్ గా మనకి బ్యాడ్ టైం నడిచేటప్పుడు అన్నీ అదే రివర్స్ లోనే వెళ్తూ ఉంటాయి కదా సార్. అటు వాస్తు కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భం కూడా ఉండొచ్చు. అటు ఇల్లు కూడా బాగాలేదు, అసలు దేని వల్ల కష్టం వస్తుందో తెలియనటువంటి పరిస్థితి ఉండొచ్చు.
ఉంటుంది.
ఎలా సార్ జన్మజాతకానికి వాస్తుకి ఒకవేళ దరిద్ర యోగాలు ఉంటే ఎట్లా రిలేట్ అయ్యి ఉంటుంది, మనం ఎలా గ్రహించవచ్చు ఇది మన జన్మజాతకంలో ఇలా ఉంది కాబట్టి మనకి ఇల్లు కూడా ఇలానే ఉంది అనేది? మరి ఆబ్వియస్గా ఇది మెటీరియల్ మనకు కనిపిస్తుంది కదా, ఇది ఇక్కడ ఇక్కడ ఉంది, ఈ ఎంట్రన్స్ లో మనం ఉన్నాం అనేది గ్రహించి దాని నుంచి బయటపడాలంటే ఏం చేయొచ్చు సార్?
ఫస్ట్ దారిద్రము అంటే ఎన్ని రకాలు, రకరకాలు ఉంటాయి. ఆ వ్యక్తికి ఏది కలిసి రాకపోవచ్చు, లేకపోతే ఫైనాన్షియల్గా కలిసి రాకపోవచ్చు, లేకపోతే Siblings మూలంగా కలిసి రాకపోవచ్చు, లేకపోతే ఏదైనా ఆస్తి కొని అది బ్లాక్ అయిపోవచ్చు.
అదే ఫైనాన్షియల్ గానే మోస్ట్ ఆఫ్ the cases. ఇప్పుడు మనం ఒకసారి అన్ని వివరంగా మాట్లాడుకుందాం సార్, సో that క్లారిటీగా ఉంటుంది.
మాట్లాడుకుందాము. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అడగాల్సింది అంటే మీ క్వశ్చన్ ఏంటి, ఎందులో దేని పరంగా మీరు అడిగేది?
అదే డబ్బు సార్. ఇప్పుడు అందరూ మనీ రిలేటెడ్ ఇష్యూసే ఫేస్ చేస్తున్నారు.
Money.
ఆర్థికం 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 ఎలా
రైట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆస్ట్రలాజికల్గా ఫైనాన్షియల్గా ఎవరికైనా ఇబ్బంది వస్తుంది అంటే మనం ఒక జాతకం చూసి ఇతను సంబంధం పరుడా కాదా అని చెప్పి మనిషిని చూడకుండా చెప్పొచ్చు. ఫైనాన్స్గా ఉందా లేదా, అసలు ధనానికి ఇబ్బంది పడుతున్నాడా, ధనం బాగుందా లేదా, ఇప్పుడు ప్రజెంట్ బాగుందా లేకపోతే గతంలో బాగుండేదా, ఫ్యూచర్లో బాగుంటుందో 100% చెప్పొచ్చు, అందులో డౌట్ ఏం లేదు.
వాళ్ళ వాళ్ళ లగ్నాన్ని బేస్ చేసుకుని చెప్తారు.
అయ్యో, రెండవ స్థానం వెరీ క్లియర్గా మనకు చెప్తుంది. గ్రహం మాట్లాడుతుందండి, గ్రహం మాట్లాడుతుంది, భావం మాట్లాడుతుంది. కాకపోతే మనకి వినే శక్తి ఉండాలి.
కరెక్ట్
చెప్తుంది, ఆ విషయం చెప్తుంది, అది
అవునా? బా
చెప్తుంది. అయితే ఎలా అంటే ఇక్కడ రెండవ స్థానం జ్యోతిష్శాస్త్రంలో ధనస్థానంగా చెప్తారు, రెండవ భావం. అదేవిధంగా 2, 5 మేధస్సు, మనిషి ఆలోచన వల్ల డబ్బులు వస్తాయి. అదేవిధంగా లాభం, భాగ్యం, పూర్వజన్మ కర్మ. భాగ్యస్థానంలో ఎందుకంటే మీ పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో ఆ పాస్ట్ లైఫ్కి సంబంధించినటువంటిది ఏదైతే ఉంటుందో అక్కడ ఉంటుంది. 9,000 7,000లో ఉంటాయి.
ఓకే.
అందుకే చూడండి, చాలా మందికి జీవిత భాగస్వామి ఎంటర్ అయినప్పటి నుంచి వాళ్ళకి కలిసి వస్తుంది చూడండి, గమనించండి.
అవును అవును అవును.
ఎందుకంటే అక్కడి నుంచి కనెక్ట్ అయి ఉంటుంది. మీ పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి 7th హౌస్లో ఉంటుంది మీకు దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా.
కొంతమంది పిల్లలు పుట్టినప్పుడు కూడా కదా గొడ్డు వచ్చిన వేళ బిడ్డ వచ్చిన వేళ అంటారు.
అది ఆ బెడ్ వచ్చిన వేళ అది కంప్లీట్గా ధనయోగం సంతానంతో లింకప్ అయి ఉంటుంది, ధనయోగం గృహంతో లింకప్ అయి ఉంటుంది, ధనయోగం సిబ్లింగ్స్తో ఉంటుంది, ధనయోగం భార్య లేదా భర్త ద్వారా ఉంటుంది, లేదా గురువు ద్వారా ఉంటుంది. కొంతమందికి బిజినెస్ మూలంగా ధనయోగాలు ఉంటాయి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఏమిటంటే, జ్యోతిష్ శాస్త్రం అనేది ఎందుకుంది అంటే మీకు దేని ద్వారా ధనయోగం ఉందో చెప్పడానికి,
తెలుసుకోవాలి, ఆ రూట్ లో వెళ్ళాలి అంతే.
ఆ రూట్లో వెళ్ళడానికి. అంటే it's route. జాతకం అనేటువంటిది ఏంటంటే మీకు ఇటు వెళ్తే నీకు డెస్టినేషన్ ఉంది అని చెప్పడానికి జ్యోతిష్ శాస్త్రం ఉంది. మరి మీకు ఇక్కడ చాలామంది ఏమంటుంటారంటే, అయ్యో మన నా జాతక చక్రంలో ఉంది నాకు రాలేదు అంటూ ఉంటారు. భగవంతుడు ఏం చేస్తాడంటే మీకు యోగాన్ని ఇస్తాడు. అంటే ప్లేట్లో అన్నం పెడతాడు కదా, తినిపించడు.
మనమే తినాలి.
మనం తినాలి, మన సొంతంగా మనం తినాలి.
ఎగ్జాక్ట్లీ. ఆ ఎఫర్ట్ కూడా పెట్టకపోతే ఎలాగా?
ఆ ఎఫర్ట్ కూడా పెట్టకపోతే రాదు. అయితే మహర్షులు కానీ వీళ్ళందరూ మనకి ఎందుకు ఆ శాస్త్రాలు ఇచ్చారు అంటే, నీకు అసలు రూట్ తెలియాలిగా. ఫస్ట్ వెళ్ళాలని నీకు డిజైర్ ఉంది, పలానా దగ్గర తిరుపతి వెళ్ళాలనుకున్నావు, తిరుపతి వెళ్ళాలనుకుంటే ఫస్ట్ నీకు రూట్ తెలియాలిగా.
అవును
రూట్ తెలియకుండా ఎలా వెళ్ళిపోతావు? వెళ్ళిపోవాలంటే ఎవరినైనా కనుక్కోవాలి, లేకపోతే రూట్ ఎలా ఉందో తెలియాలి, బస్సా లేకపోతే వాహనం ఉండాలి, ఇవన్నీ ఎలాగో తెలియాలి.
అవును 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 సార్.
ఫస్ట్ మీరు చేయాల్సింది ఏమిటంటే, సెకండ్ లార్డ్ అసలు ఎప్పుడు మీకు యాక్టివేషన్ అవుతున్నాడు లైఫ్లో
ఓ అది ఉంటుందా?
ఉంటుంది. సెకండ్ లార్డ్ నెక్స్ట్ ఇయర్ నుంచి యాక్టివేషన్ అవుతున్నాడు అనుకోండి, సెకండ్ లార్డ్ ఇచ్చే ఫలితాలు ఉంటాయి.
అది ఎలా తెలుస్తుంది సార్ ఎప్పుడు యాక్టివేట్ అవుతుంది
అంటే ముఖ్యంగా ఆరో స్థానాధిపతి, దశమ స్థానాధిపతి, లేదా పంచమాధిపతి, లాభాధిపతి, ధన కారకుడిని యాక్టివేట్ చేసే ఎవరితో అయితే కనెక్ట్ అయి ఉన్నాడో వాళ్ళ దశలు వస్తాయి. లేదా D2లో సింహరాశిలో ఎక్కువ గ్రహాలు ఉన్నాయా, చంద్రరాశిలో ఎక్కువ గ్రహాలు ఉన్నాయా, శుక్రుడు ఎలా ఉన్నాడు, ఇవన్నీ ఒకటి లేకపోతే ఒకటి, ఒకటి లేకపోతే ఒకటి వస్తుంది.
అనేది చూసుకుందాం. ఇప్పుడు ఆ సెకండ్ లార్డ్ యాక్టివేట్ అయ్యే పరిస్థితి ఏ 70 ఏళ్ళకో ఉందనుకోండి, ఏంటి పరిస్థితి?
అందుకే చూడండి, చాలామంది అసలు విద్య అయినప్పటి నుంచి ఒక్కసారి ఉద్యోగం చేయలేదు అంటుంటారు.
అదే అదే అవును, సెటిల్మెంట్ లేదని అని కూడా అంటుంటారు.
50 ఏళ్ళు 60 ఏళ్ళు వస్తుంటాయి చూడండి, గమనించండి. కొంతమంది అస్సలు సెటిల్మెంట్ లేదంటారు.
దీనివల్లేనా యాక్టివేషన్ లేకపోవడం వల్ల?
దీనివల్లే లేకపోవడం వల్ల
అబ్బా, ఎట్లా యాక్టివేట్ చేసుకోవాలి?
చెప్తారు. ఇక్కడ మనకి భగవంతుడు ఏం చేశారంటే ఫ్రీడము ఇచ్చాడు. అంటే భగవంతుడు సిస్టమ్ భలే డిఫరెంట్గా ఉంటుందండి. ఫ్రీడమ్ని ఇచ్చాడు మనకి, కర్మని ఇచ్చాడు. అంటే పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ వల్ల నువ్వు ఏదైనా అనుభవిస్తావు, ఇక్కడ నువ్వు ప్రయత్నం చేస్తే నీకు ఏదైనా ఇస్తాను. అయితే అసలు జన్మజాతకం లేదు మన దగ్గర, అసలు వాళ్ళు రాయలేదు, అసలు తెలియదు, కానీ నేను సెటిల్ అవ్వలేకపోతున్నాను. ఒక టెక్నిక్ ఉంటుంది దానికి. ఏమిటది అంటే, నవగ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాలలో మనకి శుక్రుడు శుక్రగ్రహము, బుధగ్రహము, శనిగ్రహము గుర్తుపెట్టుకోండి, కీలక గ్రహాలు శుక్ర, బుధ, శని.
కీలక గ్రహాల
ఎందుకంటే బుద్ధి, బుధుడు బుద్ధి, శని కర్మ, శుక్రుడు ధనం.
భోగాలు
అంటే నువ్వు బుద్ధితో ఒక కర్మం చేస్తే డబ్బులు వస్తాయి. దీన్ని మీరు యాక్టివేట్ చేస్తున్నారు, సింపుల్.
బ్యూటిఫుల్.
ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఒక 9 ప్రదక్షిణాలు చేసుకుని అదే ఆలయంలో ఉన్న అమ్మవారిని కానీ స్వామివారిని కానీ దర్శించుకొని ఒక్కసారి మీరు కనుక స్వామి నా పూర్వజన్మ కర్మ వల్ల ఎక్కడో నేను బ్లాక్ అయిపోయింది, ఇది బ్లాక్ అయిపోయిన వాళ్ళే కాదు, ఫైనాన్షియల్గా గ్రోత్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా చేయొచ్చు.
చేయొచ్చు.
ఏది ఏమి డేట్ ఆఫ్ బర్త్లో ఏమి లేని అనుకునేటువంటి వాళ్ళు, లేదు డేట్ ఆఫ్ బర్త్ ఉంది అప్పుడు వాళ్ళ చార్ట్లో సెకండ్ లార్డ్ ఎవరి ద్వారా స్ట్రక్ అయిపోయాడు, స్ట్రక్కింగ్ యోగా. కొంతమంది చూడండి బిజినెస్ చేస్తారు కానీ డబ్బులన్నీ అయిపోతాయి, వాళ్ళకి స్ట్రక్కింగ్ యోగా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయి. కొంతమంది డబ్బులు తీసుకెళ్ళి వేరే దగ్గర పెడితే మోసపోతారు, మోసపోయే యోగం ఉంటుంది డబ్బుల వల్ల. కొంతమందికి విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు విపరీతంగా ఉన్నప్పుడు చిన్న దాంతో బోల్డ్ డబ్బులు సంపాదించుకుంటారు.
అవును,
ఏదో 10 లక్షలు పెట్టి ఒక పొలం కొన్నాడంటే సడన్ గా భూమి వచ్చింది, ఇప్పుడు 3 కోట్లకి వచ్చింది అంటాడు.
కోటి రూపాయలు. అవును అవును, వింటూ ఉంటాం,
అయితే ఇక్కడ ఏంటంటే మీకు భూముల వల్ల వస్తుందా, ఫుడ్ వల్ల వస్తుందా, వ్యాపారాల, బిజినెస్లా, సర్వీసెస్, ఫస్ట్ మీరు తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి. రైట్,
జ్యోతిష్శాస్త్రం అనేది మీరు తెలుసుకోవడం కోసం
బాగుంది సార్. అయితే ఇప్పుడు సంకేతాలు వాస్తు రూపంలో మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు దరిద్ర యోగాలు నడుస్తున్నాయి, దీని నుంచి బయటపడాలి అనేవి మనం ఇందాక అనుకున్నట్టుగా వాస్తులో మనకు తెలుస్తాయి.
తెలుస్తాయి.
ఎలా కనిపెట్టచ్చు సార్ వాస్తులు
చెప్తాను చూడండి. వాస్తులో ఎలా తెలుస్తాయి? వాస్తులు తెలియడం కాదు, కొన్ని నిమిత్తాల ద్వారా తెలుస్తాయి.
అంటే నిమిత్తాలు?
నిమిత్తాల ద్వారా తెలుస్తాయి.
నేను వాస్తు అన్నది ఏంటంటే, అంటే పెట్టుకోవడం చెట్లు ప్లేసుల్లో వస్తువులు పెట్టేశాము, ఉండకూడని ఎంట్రన్సుల్లో ఉన్నాం మనము, అట్లా వాస్తు రిలేట్ అయి ఉంటుంది.
వాస్తులు ఉన్నా యా నాకు అర్థమైంది, మీ క్వశ్చన్ చాలా క్లియర్గా అర్థమైంది, బాగా అడిగారు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ వాస్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్తాను. ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నా నిలవట్లేదు అంటుంటారు చూడండి, మీరు గమనించండి.
అవును.
అబ్బా నేను చూస్తుంటాను కదా, నేను ఒక 2.5 సంపాదిస్తున్నానండి, మా మిస్సెస్ ఒక 2.5 సంపాదిస్తుందండి, కానీ మా ఇద్దరు డబ్బులు సరిపోవట్లేదండి అంటూ ఉంటారు.
బా 5 లక్షల సరిపోవట్లేదా?
5 లక్షలు సంపాదిస్తున్నా సరిపోవట్లేదు. ఎందుకు సరిపోవట్లేదు అంటే వాళ్ళకి ఎలా ఉంటుందంటే చెప్తారు చూడండి. వాళ్ళు ఏదో లోన్ తీసుకుంటారు, దాన్ని కట్టేస్తుంటారు, లేదా ఇంట్లో ఎవరో బాగా అనారోగ్యంతో ఉన్న తల్లి తండ్రి ఎవరో వాళ్ళకి హాస్పిటల్ ఖర్చులు అవుతూ ఉంటాయి, లేదా ఇంకోటి ఏదో ఇంకొకరికి హెల్ప్ చేసి దానికి సంబంధించి డబ్బులు కడుతూ ఉంటారు, ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి వస్తుంటుంది. Because కారణం ఏమిటంటే వీళ్ళు నివసిస్తున్న ఇంట్లో ఉత్తరము, ఆగ్నేయము, పడమర పాడవుతాయి. సింపుల్గా ఉత్తరం ఉత్తరే నిధి సంస్థితం, ధనాన్ని ఇచ్చే కుబేరుడి స్థానం పాడైపోయింది.
ఓకే, నార్త్ ప్లేస్ పాడైంది.
ఉత్తరే నిధి సంస్థ, నిధులు ఉండేది కుబేర స్థానం, సోమపదం అక్కడ ఉంటుంది, డియాక్టివేషన్లో అయిపోయింది. అంటే ఏంటి, కలర్స్ తప్పేశారు, లేకపోతే అక్కడ ఏదైనా ఎక్కువ బరువులు పెట్టేశారు, టీవీ తీసుకెళ్ళి ఉత్తరంలో పెట్టారు, డియాక్టివేషన్ అవుతుంది.
టీవీ పెట్టకూడదా?
అంటే ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, డబ్బులు సంపాదించడం. మీరు ఉత్తరంలో టీవీ పెట్టి చూడండి, మనిషి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, వచ్చిన అవకాశం వదిలేసుకుంటాడు.
అమ్మో,
అంటే ఎలా ఉంటుందంటే ఉత్తరంలో టీవీ పెట్టి చూస్తే నేను చూసిన కొన్ని వందల వేల కేసెస్లో ఒక అవకాశం వచ్చింది, ఎవరో ఫోన్ చేశారు, బాబు మీరు రెజ్యూమ్ పంపించారు, రేపు రాగలరా? రేపు రాలేను సార్, నాకు అర్జెంట్ పని ఉంది, ఎల్లుండి వస్తా అట్లా ఇంతకు జాబ్ రావాల్సిన అవకాశాన్ని ఎంజాయ్ చేస్తూ వదిలేస్తారు ఉత్తరంలో టీవీ ఉంటే కదా.
అయ్యయ్యో.
రెండవది ఆగ్నేయం. ఆగ్నేయం మనీ అసలు ప్రొడ్యూస్ అవ్వనివ్వదు ఆగ్నేయం పాడైతే. పడమర గెయిన్స్ అండ్ ప్రాఫిట్స్ రాకుండా అయిపోతుంది. అంటే ఏంటి, ఇక్కడ బాత్రూమ్స్ ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. పడమర ఆగ్నేయం అంటే ఎక్కడా ఉండకూడదు, కేవలం దక్షిణ నైరుతి పడమర వాయుల్లోనే ఉండమని చెప్పింది శాస్త్రం. దక్షిణ నైరుత్యో మృదయ పురుషత్యాగ మందిరం అంటే అక్కడ నువ్వు లెట్రిన్స్ బాత్రూమ్స్ కట్టుకో, అక్కడ నువ్వు విసర్జనలు చేయని చెప్పింది. అది ఒకటే ప్లేస్ చెప్పింది. నెక్స్ట్ది డిప్రెషన్ జోన్ కాబట్టి పడమర వాయువులో పెట్టుకోవచ్చు. ఇది తప్ప మీరు ఎక్కడ పెట్టినా కలర్స్ మార్చినా వస్తువులు ఏదైనా ఉండాల్సిన ప్రదేశంలో ఉండకపోయినా మీకు అది పనిచేయదు. సింపుల్ ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఇయర్ ఫోన్ ఉంది, ఇక్కడ పెట్టుకుంటేనే వినిపిస్తుంది, తల మీద సంకలోనో పెట్టుకుంటే వినపడదు మనకి.
అవును.
మనం చేసే మిస్టేక్ కూడా ఏంటంటే ఎంటర్టైన్మెంట్ జోన్లో టీవీ పెట్టకుండా అవకాశం తగ్గించే ప్లేస్లో టీవీ పెడుతున్నాం, ఇంకో దగ్గర వేయాల్సిన కలర్ని తీసుకొచ్చి ఇంకో దగ్గర వేసుకుంటున్నాం, అది మిస్టేక్ అవుతుంది.
రైట్ సార్, రైట్ సార్. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుని మనకి డెఫినెట్ గా ఎంతో కొంత భగవంతుడి సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది, ఎంత పాపాత్ములకైనా కూడా కదా.
నేనేమంటానంటే జ్యోతిష్యము వాస్తు is also భగవంతుడి సపోర్ట్.
ఆబ్వియస్లీ అంతే కదా.
శాస్త్ర రూపంలో చెప్పాడు, నువ్వు ఇలా చేసుకుంటే బాగుంటుంది, నువ్వు ఇలా చేయు, ఇక్కడ ఉండు, ఇక్కడ నివసించు, ఇలా పాటించు.
రైట్,
వాస్తు జ్యోతిష్యం is also like medical అమ్మా.
అంతే. సరస్వతి
నీకు ఈ ప్రాబ్లం వచ్చింది, నువ్వు ఈ దేవతారాధన చేసుకో కానీ అది చెప్పడమే సింపుల్.
అని చెప్పడమే.
జ్యోతిష్ శాస్త్రం వాస్తుశాస్త్రంలో ఎక్కడా కూడా మీరు ఇచ్చే ఇది నీకు తీరాలంటే లక్షలు పెట్టి పూజ చేయాలని రూల్ ఏమి ఉండదు.
రైట్,
మీ శక్తి ఉంటే చేసుకోండి, తప్పు కాదు. నామస్మరణ, ఒక్క నామస్మరణ, ధనం లేదు ఇప్పుడు వరకు అనుకున్నాము. ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, అప్పులు ఉన్నాయి, ఓం అపర్ణాయ నమః చాలంటా నేను.
ఖచ్చితంగా తీరుతుంది కూడా.
100కి 100% తీరుతుంది. ఇంక లేకపోతే అసలు తీరకపోతే భగవంతుడు లేడు నా దృష్టిలో. ఇంకా తీరకపోతే ఇంకెందుకు ఇంకా భగవంతుడు
అద్భుతం. అంతే అంతే, తీరుస్తాడు ఖచ్చితంగా.
తీరుస్తారు, అమ్మ తీరుస్తుంది.
అంతే,
అమ్మని పిలిస్తే అమ్మ ఇవ్వకపోతే అమ్మ లేదు, అమ్మ ఇవ్వకుండా ఉంటుందా చెప్పండి? ఆకలేస్తుందంటే కరిగిపోయి మరీ పడుతుంది అమ్మ.
ఖచ్చితంగా ఇస్తుంది.
ఇది అంతే.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అయితే రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది కోర్ట్ ఇష్యూస్ కానీ లేకపోతే పిల్లలు పుట్టకపోవడం కానీ, వీటి గురించి వివరంగా విపులంగా వన్ బై వన్ మాట్లాడుకుందాం సార్, సో that క్లమ్జీ అవ్వకుండా అర్థం అవుతుంది కాబట్టి.
యా చెప్తాం తప్పకుండా. Yes, exactly exactly exactly.
Thank you so much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.